హాయ్, హలో, నమస్తే, welcome to Neelakanta mimicry channel. మరి ఈ రోజైతే మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అదేంటంటే నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి ఆదిత్య 369 ఈ మూవీ 1991లో రిలీజ్ అయ్యి అప్పట్లో అయితే సంచలనం సృష్టించిందనే చెప్పొచ్చు. ఒక సైన్స్ ఫిక్షన్ మూవీ, ఇండియాలోనే తొలిసారి వచ్చినటువంటి మూవీ ఆదిత్య 369. ఈ మూవీలో బాలకృష్ణ గారు కృష్ణకుమార్ అనే ఒక పాత్రలో, అలాగే శ్రీకృష్ణ దేవరాయల పాత్రలో నటించి మెప్పించారని చెప్పొచ్చు. అందులో పాటలు జానవులే నిరజానవులే, అలాంటి పాటలు ఎన్నో అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి. ఒక్కసారిగా ఆ టైం మిషన్ అందులో ఎక్కితే ఆ కృష్ణదేవరాయల కాలంలోకి వెళ్ళిపోతారు. అప్పటి ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అప్పుడు ఆ రాజుల కాలంలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులు, తెనాలి రామకృష్ణుడు, వీళ్ళకి సంబంధించినటువంటి ఆ స్టోరీని చాలా ఇప్పటికీ వర్తమానం నుంచి ఒకసారి వెనక్కి వెళితే అక్కడికి ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి మధ్య ఉండేటువంటి లింక్ని ఆ సినిమాలో బాగా చూపించారు. ఆ తర్వాత మళ్ళీ భవిష్యత్తులోకి టైం మిషన్ ఎక్కగానే ఫ్యూచర్లోకి వెళ్ళిపోయేటువంటి ఆ సీన్స్ అవన్నీ కూడా 91లో అంటే దాదాపు 34 సంవత్సరాల క్రితం చాలా అంటే చాలా అద్భుతంగా చూపించారు. ఆ పిక్చర్లో మోహిని అనే ఆమె హీరోయిన్గా యాక్ట్ చేశారు. బాలకృష్ణ గారు ఆ సినిమాలో చేసినటువంటి పర్ఫార్మెన్స్ అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన తరుణ్ కూడా అందులో బాలనటుడుగా కనిపిస్తారనమాట ఆ సినిమాలో. ఫస్ట్ ఆ మ్యూజియంలో ఆ వజ్రం గురించి ఆ దొంగతనం చేసేటువంటి ఆ సీన్స్లో ఆ తరుణ్ అందులో అక్కడ ఉండటం, అక్కడ ఇరుక్కుపోవటం, ఆ తర్వాత బాలయ్య బాబు పైన తరుణ్ పైన టీవీ యాంటీనాకి ఉంటే తనను రక్షించడం, ఆ సీన్స్ అందులో మళ్ళీ ఒక సైంటిస్ట్గా చేసిన అతను కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. అది మనకి రేపు ఏప్రిల్ 4న re release చేస్తున్నారు. బాలయ్య బాబు అభిమానులతో పాటు చాలా మందిని ఈ సినిమా అట్రాక్ట్ చేసింది. టీవీలో వచ్చినప్పుడు కూడా ఎన్నోసార్లు ఈ సినిమాని చూసాం. చూసి చాలా అంటే చాలా అసలు అంటే ఒక కొత్త లోకంలోకి వెళ్ళిపోతున్నటువంటి ఫీలింగ్ అనమాట. మనుషులకి ఇమాజినేషన్, మనం ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్నాం, మనకి కూడా నిజంగా ఆ టైం మిషన్ ఉంటే ఒక 50 years back వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అప్పుడు వాతావరణం, లేదంటే మన స్వాతంత్రం వచ్చేటువంటి టైంలో కనుక 1947 ఆ టైంలోకి వెళితే అప్పుడు ఎలా ఉంటుంది, అప్పుడు జనరేషన్, అప్పుడు మనుషులు ఎలా ఉంటారు, వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ ఇవి ఎలా ఉంటాయి అనేవన్నీ కూడా మనకు కూడా అదొక ఇదిగా ఉంటుంది అనమాట. మనం అంటే ఒక ఊహలోకి వెళ్ళిపోయిన ఆ ఫీలింగ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ సినిమాని మొన్న రీసెంట్గా re release ఈవెంట్ కూడా చేశారు. బాలయ్య బాబు గారు మాట్లాడారు, నేను సెకండ్ ఇన్నింగ్స్ అంటే ఒప్పుకోను, ఫస్ట్ ఇన్నింగ్స్ అంటే ఇక ఆ మాట అంటే ఆయనకి నచ్చదు. అలాగే ఆయనకు వచ్చిన అవార్డు గురించి కూడా చెప్పారు. ఈ సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. re release చేస్తున్నారు. తప్పకుండా బాలయ్య బాబు అభిమానులకి మనం చెప్పవసరం లేదు, వాళ్ళు వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు కూడా సినిమా ప్రేమికులు ఈ సినిమాని ఖచ్చితంగా అంటే 5.1లో దీన్ని మాడిఫై చేసి ఆధునిక టెక్నాలజీని యూజ్ చేసి ఈ ప్రింట్ రిలీజ్ చేస్తున్నారు అనమాట. అంటే ఆదిత్య 369 ఎప్పుడో వచ్చేది, యాక్చువల్గా ఒరిజినల్ ప్రింట్ దొరకలేదు. అప్పట్లో మనకి రీల్స్ ప్రింట్స్ ఉండే కదా, ఇప్పుడంటే టెక్నాలజీ మారిపోయింది. అప్పుడు ఆ రీల్స్ ఒరిజినల్ రీల్ ప్రింట్ దొరకలేదు. అది ఒక విజయవాడలో ఒక ఆయన దగ్గర ఉంది ఆ ప్రింట్. ఆయన ప్రొడ్యూసర్స్కి వాళ్ళకి చెప్పినప్పుడు ఆ ప్రింట్ని తీసుకెళ్ళి చెన్నైలో దాన్ని డెవలప్ చేసి మంచి టెక్నాలజీతో చేసి రిలీజ్ చేస్తున్నారన్నమాట. అంటే పాత సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలు కూడా మంచి ప్రింట్స్ దొరికితే కనుక ఇప్పుడున్నటువంటి జనరేషన్కి థియేటర్కి వెళ్ళి సినిమా చూసిన ఫీలింగ్ కలుగుతుంది, చాలా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ వస్తుందన్నమాట. సో ఇదైతే ఆదిత్య 369 మూవీ గురించిన సమాచారం. తప్పకుండా ఆ మూవీని వాచ్ చేయండి. Thank you so much. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.